హాయ్, హలో, నమస్తే. YS Bharathi Reddy గారు రాజకీయాల్లోకి రావాలని నేను ఇంతకుముందు చాలాసార్లు కూడా నేను కూడా కోరుకున్నాను. ఇంతకుముందు రెండు మూడు వీడియోల్లో కూడా చెప్పాను నేను. ఏంటంటే అసలు భారతి గారు రాజకీయాల్లోకి వస్తే పోయింది గోలంత ఎందుకు అని నేను చాలాసార్లు రెండు మూడు సార్లు వీడియోలో ప్రస్తావించాను. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఎల్లో మీడియా ఛానల్స్ చూస్తే జగన్ గారి కంటే ఎక్కువగా తమ్మునేళ్ళు భారతి గారి మీద పెట్టారు వాళ్ళు. అసలు నాకు తెలిసిన వరకు జగన్ గారి మీద ఒక థర్టీ పర్సెంట్ టార్గెట్ చేస్తే సెవెంటీ పర్సెంట్ భారతి గారి మీద టార్గెట్ వాళ్ళు మొత్తం. ఆ తమ్మునేల్స్ కానీ, డిస్కషన్స్ కానీ, వీడియోలు కానీ గత ఐదు సంవత్సరాల నుంచి అదే పని చేసుకుంటూ వచ్చారు. బట్ మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే భారతి గారు ఎప్పుడు రాజకీయాల్లో మాట్లాడటం కానీ, రాజకీయాల్లోకి రావటం కానీ, రాజకీయ ప్రస్తావన కానీ, పొలిటీషియన్స్తో డైరెక్ట్గా కాంటాక్ట్ చేయటం కానీ, పోనీ ఎమ్మెల్యే ఎంపీలతోనన్నా మాట్లాడతారా అంటే అది ఏం లేదు. She's she was house wife actually గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ హౌస్ వైఫ్కి ఉన్న ఆమెని వాళ్ళు విపరీతంగా ట్రెండింగ్ చేసి ట్రోలింగ్ చేసి, అంటే మామూలు తమ్నేల్స్ కాదు, విపరీతంగా తమ్నేల్స్ పెట్టి జగన్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా వెనక భారతి గారు ఉన్నారు అన్నట్టుగా వాళ్ళు ప్రచారం చేశారు. నేను అప్పుడే చాలాసార్లు అనుకున్నానంటే ఆమె బయటికి రానప్పుడు కూడా ఇదే విధంగా ప్రచారం చేస్తున్నారు వీళ్ళు, రాజకీయాల్లోకి వస్తే పోయింది కదా నేను చాలాసార్లు అనుకున్నాను. బట్ రీసెంట్గా ఒక ఒక ఇంటర్వ్యూ చూశాను భారతీరెడ్డి గారిది. ఆ ఇంటర్వ్యూలో ఆ ఇంటర్వ్యూలో భారతీరెడ్డి గారు చెప్పింది ఏంటంటే, నాకు పబ్లిక్ పబ్లిక్లోకి రావటం ఇష్టం ఉండదు, పర్సనల్ లైఫే ఇష్టం. Sick that I mean personal life అంటే ఒక సీక్రెట్ లైఫ్, పబ్లిక్లోకి వచ్చి మాట్లాడటం తను నాకు ఇష్టం ఉండదు, నేను ప్రశాంతమైన జీవితం జీవిద్దాం అనుకుంటున్నాను పర్సనల్గా అన్నట్టుగా ఆ వర్షన్ వచ్చే విధంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. మన రీసెంట్గా ఎలక్షన్ ముందే నేను విన్నాను అది. ఓకే, సో that time నాకు అర్థమైందంటే she maybe she is not interested in public life and పబ్లిక్లోకి వచ్చి రాజకీయాల్లో తిరిగి maybe she she it's it's her life, right, personal life. Maybe Jagan గారు దాన్ని రెస్పెక్ట్ చేసి ఆమె రాజకీయాల్లోకి తీసుకురాలేదేమో అని అనుకున్నాను నేను. బట్ ఇప్పుడు గిల్ట్ డాట్ కామ్ అని అతను ఒక ఆర్టికల్ రాశాడు. నిన్న నైట్ ఒక ఆర్టికల్ రాశాడు, the Gil Gilt dot com. I think the journalist name is Satya B. Yeah, Satya B అట journalist. He has written one article. ఆ ఆర్టికల్ సారాంశం ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో భారతీ రెడ్డి గారిని రాజ ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకురాబోతున్నారు అన్నట్టుగా రాశాడు.
దానికి అతనిచ్చిన కారణం కారణం ఏంటి, ఎందుకు భారతి గారిని రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారు అని అంటే, to train her as I mean use her as a women crowd puller. పార్టీలో ప్రస్తుతానికి ఉమెన్ని అట్రాక్ట్ చేసేటువంటి క్రౌడ్ పుల్లర్స్ లేరు వైఎస్ఆర్సీపీలో ప్రస్తుతానికి. కొద్దిగా గొప్ప రోజా గారు మాట్లాడేవాళ్ళు. ఆ రోజా గారిని కొడాలి నాని, రోజా గారు, కొడాలి నాని, పేర్ని నాని గారు, వంశీ గారు, ఇట్లా కొంతమంది కొద్దిగా గట్టిగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు పార్టీలో. బట్ వీళ్ళని ఒక ఒక కైండ్ ఆఫ్ ఇంప్రెషన్లోకి తీసుకెళ్లారు వీళ్ళందరినీ. అఫ్కోర్స్ భాష మాట్లాడే అంటే టాపిక్ భాష ఎప్పుడు మనం నియంత్రణలో పెట్టుకోవాలి. అంటే మనం ఏ లాంగ్వేజ్ వాడుతున్నాం అనేది మనం నియంత్రణలో ఉంటే మంచిది. కంటెంట్ కూడా నియంత్రణలో ఉంటే మంచిది. అంటే ఏ టాపిక్ గురించి మాట్లాడుతున్నాను, పర్సనల్ ఇష్యూస్ గురించి మాట్లాడుతున్నామా, పర్సనల్ ఇష్యూస్ టచ్ చేయకుండా రాజకీయంగానే మాట్లాడితే that will give a better result. But వీళ్ళ నలుగురు వల్లే యాక్చువల్ సోషల్ మీడియా బతికింది. వైఎస్ఆర్సీపీలో ఈ కొడాలి నాని గారు, పేర్ని నాని గారు, వంశీ గారు, అక్కడున్న I mean రోజా గారు, వీళ్ళైనా సరే అప్పుడప్పుడు కౌంటర్లు ఇచ్చి వీళ్ళైనా సరే ఆ వైఎస్ఆర్సీపీ చేసేటువంటి కొన్ని పనుల్ని గట్టిగా ప్రజలకు చెప్పగలిగింది వీళ్ళే. ఇప్పుడు వీళ్ళని వాళ్ళు ఏ ఇంప్రెషన్లోకి తీసుకెళ్లారంటే, ఈ social media, T D P social media Y S R C P కార్యకర్తల్లాగా కామెంట్లు పెట్టి, ఇదిగో కొడాలి నాని గారు ఇట్లా మాట్లాడడం వల్లే ఓడిపోయారు, పేర్ని నాని గారు ఇలా మాట్లాడడం వల్లే ఓడిపోయారు, రోజా గారు ఇలా మాట్లాడడం వల్లే ఓడిపోయారు అని చెప్పి వాళ్ళే కామెంట్లు పెట్టేది ఎవరు? టీడీపీ వాళ్ళే కామెంట్లు. ఎందుకు నా వీడియోల కింద టీడీపీ వాళ్ళు కామెంట్లు పెడుతుంటారు, మన జగనన్న నీ వల్ల ఓడిపోయాడని చెప్పి, మన జగనన్న నీ వల్ల ఓడిపోయాడని ఒక అతను కామెంట్ పెడుతున్నాడు. అతను ప్రీవియస్ ఏం కామెంట్ పెట్టాడంటే బండ బూతులు తిడుతున్నాడు జగన్ గారిని. అంటే is TDP అయినా మన జగనన్న అంటే ఇంప్రెషన్ ఇవ్వటానికి. సో ఏదైనా సరే వీళ్ళ నలుగురు వల్ల ఓడిపోయారు, వీళ్ళ నలుగురు మాట్లాడడం వల్ల ఓడిపోయారు అనేది తప్పు. నా పర్సనల్గా నాకు ఒక పర్సనల్ అభిప్రాయం ఉండేది. నా పర్సనల్ అభిప్రాయం ప్రకారం వీళ్ళ వల్ల ఓడిపోయారు అనేది తప్పు. ఓడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఏదో కొడాలి నాని గారు, పేర్ని నాని గారు, వంశీ గారు, రోజా గారు వీళ్ళు మాట్లాడడం వల్ల ఓడిపోయారు అనేది నేనైతే నమ్మట్లేదు. అది ఓడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అక్కడ పంచాయతీల్లో సరి ఫండ్ లేక, పంచాయతీ గ్రామీణ వ్యవస్థలో పంచ ఫండ్ లేక, వాలంటీర్ వ్యవస్థని దాన్ని వాళ్ళు కరెక్ట్గా రీప్లేస్మెంట్గా కాకుండా కోఆర్డినేషన్తో చేయలేక, ప్లస్ కమ్యూనికేట్ చేసుకోలేక, చేసిన మంచిని చెప్పుకోలేక, కార్యకర్తలను దగ్గర తీసుకోలేక, చాలా కారణాలు ఉన్నాయి ఓడిపోవటానికి. ఇవన్నీ పక్కన పడేసి కొడాలి నాని గారు ఇట్లా అన్నారు కాబట్టి ఓడిపోయారు, పేర్ని నాని గారు ఇట్లా అన్నారు కాబట్టి ఓడిపోయారు అనేది అవన్నీ తప్పు. నాకు తెలిసినప్పుడు నాకు తెలిసిన వరకు ఇప్పుడు వీళ్ళు ఎవరెవరైతే గట్టిగా మాట్లాడారో వాళ్ళందరినీ సైలెంట్ చేశారు. That will harm the party first of all. ఆ మాట్లాడే నలుగురిని మీరు నోరు మూపించారనుకోండి, ఆ మాట్లాడే నలుగురిని కూడా మీరు నోరుకి స్టిక్ స్టిక్కర్ వేయకూడదు. వాళ్ళు కాదనుకో జాగ్రత్తగా మాట్లాడండి అని మళ్ళీ మీరు వదలాలి వాళ్ళని మళ్ళీ సోషల్ మీడియాలో పార్టీ వాళ్ళకి. అంటే నా రిక్వెస్ట్ ఏంటంటే పార్టీ వాళ్ళకి ఈ పేర్ని నాని గారు, కొడాలి నాని గారు, రోజా గారు వాళ్ళు మళ్ళీ వచ్చి మాట్లాడాలి పార్టీ ప్రతిపక్షం నుంచి. అఫ్కోర్స్ అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు, డే వన్ నుంచి మాట్లాడుతున్నారు, ఆయన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు. బట్ వీళ్ళు నలుగురు కూడా వాళ్ళు సైలెంట్గా ఉంటారు. There is no meaning in that. వాళ్ళు కూడా వచ్చి మాట్లాడితే సరిపోయేది. ఎందుకంటే మాట్లాడగలిగే కొద్ది వాళ్ళు, అదే నేను ప్రతిసారి చెప్తుంది అంటే పర్సనల్ ఇష్యూస్ టచ్ చేయకుండా, అపోజిషన్లో ఉన్నటువంటి పర్సనల్ ఇష్యూస్ టచ్ చేయకుండా కొద్దిగా భాషా నియంత్రణతో సబ్జెక్ట్ మాట్లాడితే ప్రాబ్లం లేదు, వీళ్ళు మంచిగా మాట్లాడతారు వాళ్ళందరినీ. సో ఇప్పుడు వీళ్ళ వల్ల ఓడిపోయారు అనేది ప్రచారం. ఇట్లాంటి ప్రచారం చేయటం వల్ల ఇప్పుడు ఇప్పుడు ఆ రోజా గారు లాంటి వాళ్ళు సైలెంట్ అయ్యారు. సైలెంట్ అయితే ఇప్పుడు మాట్లాడేవాళ్ళు లేరు. అంటే ఇతని ప్రకారం నాకు అర్థమైంది, అతను రాసిన ఆర్టికల్ ప్రకారం లేడీస్ ఇప్పుడు లేడీ లీడర్స్ ఎవరు లేరు వైఎస్ఆర్సీపీలో, అందుకని భారతి గారిని తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా రాశాడు అనమాట ఇతను. అంటే she going to be I mean leader for women in Y S R C P party Bharati గారు అన్నట్టుగా రాసుకుంటూ వచ్చాడు. But it is good, we are I mean నేను కూడా చాలా రోజుల నుంచి అదే అనుకున్నానంటే భారతీ రెడ్డి గారిని జగన్ గారు తీసుకొస్తేనే బెటరు, వాళ్ళు ఎలాగో టార్గెట్ చేస్తున్నారు. బట్ ఈ ట్రాన్సాక్షన్లో నాకు కొద్దిగా షర్మిల గారు, ఇప్పుడు కూడా నేను ఒకటే కోరుకుంటాను, ఎందుకంటే షర్మిల గారు జగన్ గారు కలిసిపోవాలని నేను కోరుకుంటాను ఇప్పుడు కూడా. స్టిల్ I believe అది వాళ్ళిద్దరు కలిస్తేనే బెటరు. కొద్దిగా షర్మిల గారు తగ్గి అన్న చెప్పినట్టుగా ఇప్పుడు ప్రియాంక గాంధీ గారు ఉన్నారు, కాంగ్రెస్లోనే ఉన్నారుగా షర్మిల గారు, ప్రియాంక గాంధీ ఉన్నారు. నాకు తెలిసిన వరకు రాహుల్ ప్రియాంక గాంధీతో పోల్చుకుంటే రాహుల్ గాంధీ గారు ఆ క్యాపబిలిటీ తక్కువే. She has high calibre, Priyanka గాంధీకి హై క్యాలిబర్ ఉంది. బట్ స్టిల్ అన్న కోసం ఏం చేసి తమ్ముడు తమ్ముడు అన్న ఓకే అన్న కోసం ఏం చేస్తుంది, ఆమె సైలెంట్గా ఉంది కదా, పక్కకి వెళ్ళిపోయింది, అన్ననే ముందుకు నడుతుంది. నాలుగు సార్లు ఓడిపోయినా సరే ఇప్పుడు మళ్ళీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలనే పనిచేస్తుంది తప్ప ప్రియాంక గాంధీ తన కోసం పనిచేయట్లేదు కదా. షర్మిల గారు కూడా కొద్దిగా వెయిట్ చేసి అన్న చెప్పింది విని అన్న చెప్పినట్టుగా ఆ మార్గంలో వెళ్ళి ఉండాల్సింది. వెళ్తే ఇప్పుడు డెర్త్ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు మహిళా నాయకురాలు లేరు వైఎస్ఆర్సీపీకి. ఇప్పుడు జగన్ గారు షర్మిల గారిని వాడుకుని ఉండేవాళ్ళు ఒకవేళ ఉంటే ఆమె తొందరపడ్డారేమో అని నా అభిప్రాయం. వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరిగింది అనేది మనకు తెలియదు, ఫ్యామిలీలో ఏం జరిగింది, ఎలాంటి పరిస్థితులు దారి తీసాయి అనేది మనకు తెలియకుండా మనం కామెంట్ చేయకూడదు.
But what I feel is she should have waited. She should have waited for an opportunity with brother. ఒకవేళ అన్న నువ్వు వ్యాపారాలు చూసుకో, నేను తర్వాత నువ్వు రాజకీయాలు నేను చూసుకుంటాను అన్న, ఇప్పుడు డెర్త్ వచ్చింది కదా, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ షర్మిల గారిని వాడేవాళ్ళు ఆయన, ఒకవేళ ఎంతో సంబంధం కరెక్ట్గా ఉంటే. బట్ ఆమె తొందరపడ్డారేమో. ఇప్పుడు షర్మిల గారికి ఒకే ఒక మార్గం ఏంటంటే టీడీపీలో జాయిన్ అయితే ఆమెకి life, otherwise she doesn't have life. కాంగ్రెస్లో ఎంతకాలం ఉన్నా she doesn't have life. ఆంధ్రప్రదేశ్లో నో స్కోప్ ఫర్ కాంగ్రెస్ కొంత కొంత శాతం. ఆమెకున్న ఒకే ఒక మార్గం వచ్చి మళ్ళీ వైఎస్ఆర్సీపీలో అన్నతో జాయిన్ అవటం, లేదంటే టీడీపీలో జాయిన్ అయిపోవటం. ఇదే ఉంది షర్మిల గారికి మార్గం. అదే నాకు వెయిట్ చేస్తే బాగుండేదేమో షర్మిల గారు అని కోరుకున్నా. బట్ I hope Sharmila గారు మళ్ళీ జగన్ గారితో కలవాలని నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. At least for the sake of party or for their family. ఆ ఫ్యామిలీని నమ్ముకుని మన కేతిరెడ్డి గారు లాంటి వాళ్ళు అక్కడ మాట్లాడారు ఏంటంటే, వాళ్ళని నమ్ముకొని వాళ్ళ కుటుంబాన్ని నమ్ముకొని మేము అందరం రోడ్ల మీదకి వచ్చాము. చూడండి, వాళ్ళు వాళ్ళ వల్ల ఇప్పుడు మేము మళ్ళీ రోడ్డున పడాల్సి వచ్చింది అని కేతిరెడ్డి గారు అన్నారు డైరెక్ట్గా. అది కొద్దిగా ఆలోచించి వాళ్ళు మళ్ళీ అన్న దగ్గరికి వస్తే బెటర్ అని నా ఉద్దేశం. Okay, thank you.